హలో అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా చాలా బాగున్నాము. నిఫా వైరస్ ఈ వ్యాధి ఇప్పుడు అత్యంత భయంకరంగా వ్యాపిస్తున్న వ్యాధి. ఈ నిఫా వైరస్ కరోనా కంటే డేంజర్ అంట. అసలు ఈ నిఫా వైరస్ అంటే ఏమిటి, దేని ద్వారా మనుషులకు వ్యాపిస్తుంది, దీని యొక్క లక్షణాలు ఏమిటో ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. దేశంలో ఇప్పుడు ఎక్కడ చూసినా వర్షాలు దంచి కొడుతున్నాయి. ఈ వర్షాల ప్రభావం వల్ల ఈ నిఫా వైరస్ అత్యంత భయంకరంగా వ్యాపిస్తుంది. ఈ వైరస్ కరోనా వైరస్ కంటే ఎందుకు భయంకరమైందని వైద్యులు చెబుతున్నారో కూడా తెలుసుకుందాం. మీకు ఇలాంటి లక్షణాలు ఉంటే అప్రమత్తం అవ్వాల్సిందే. లేట్ చేయకుండా వెంటనే వైద్యుని సంప్రదించాలి. నిఫా వైరస్ మనుషుల్లో ఎంటర్ అయితే ఇలాంటి లక్షణాలే కనిపిస్తాయి. ఇప్పుడు ఎక్కువగా కేరళలో నిఫా వైరస్ కలకలం రేపుతుంది. ఈ వైరస్ జంతువుల నుంచి నేరుగా మనుషులకు సోకుతుంది. అసలు ఈ వైరస్ వేటి నుంచి మనుషులకు వ్యాపిస్తుంది? ఫ్రూట్ బ్యాట్స్ అనే గబ్బిలాలు వాలిన పండ్లను తీసుకోవడం ద్వారా ఈ వైరస్ మనుషుల్లోకి ప్రవేశిస్తుంది. ఈ వైరస్ సోకిన రోగి నుంచి వెలువడే స్రవాల ద్వారా కూడా ఇతరులకు ఈ వ్యాధి వ్యాపిస్తుంది. ఈ నిఫా వైరస్ మనుషుల్లోకి సోకిన తరువాత వాళ్ళ యొక్క లక్షణాలు ఈ విధంగా ఉంటాయి. జ్వరం, తలనొప్పి, కండరాల నొప్పులు, వాంతులు, ఇంకా గొంతు బొంగురుపోవడం వంటి లక్షణాలు ఈ నిఫా వైరస్ సోకిన వారికి ఇలాంటి లక్షణాలు ఎక్కువగా కనిపిస్తాయి. ఈ లక్షణాలు కనుక మీకు ఉంటే వెంటనే వైద్యుని సంప్రదించి వైద్యం చేయించుకోవాలి. ముఖ్యంగా ఈ నిఫా వైరస్ సోకిన వారిని ఐసోలేషన్ వార్డుల్లో ఉంచుతారు. ఇది కోవిడ్ కంటే అత్యంత భయంకరమైన వ్యాధి అని వైద్యులు సూచిస్తున్నారు. ఈ వ్యాధి ఎక్కువగా వర్షాకాలంలోనే వ్యాపిస్తుంది. ఇలాంటి పండ్లను అసలు తీసుకోకూడదంట. మీ చెట్టుకు పండిన కాయలను కానీ, మీ తోటలో పండిన కాయలను కానీ చెట్లకు పండిన తర్వాత అలాంటి పండ్లను కొన్ని పక్షులు కొరికి వదిలేస్తూ ఉంటాయి. అలాంటి పండ్లను మీరు అసలు ఏమాత్రం ముట్టుకోవద్దని వైద్యులు సూచిస్తున్నారు. ఇలాంటి పండ్లు పక్షులైనా తినవచ్చు లేదా గబ్బిలాలైనా తిని ఉండవచ్చు అని వైద్యులు చెబుతున్నారు. వర్షాకాలంలో కాచి చల్లార్చినటువంటి నీళ్లను త్రాగాలి. దగ్గు కానీ జలుబు కానీ ఉన్నప్పుడు వెంటనే వైద్యుని సంప్రదించి మందులు తీసుకోవాలి. ముఖ్యంగా ఇప్పుడు ఈ వీడియోలో చెప్పిన లక్షణాలు కనుక మీకు కనిపిస్తే ఏమాత్రం ఆలస్యం చేయకూడదు.